మతసామరస్యానికి ప్రతీకగా మీద్ మిలాప్ జరుపుకుంటారని బీటీపీఎస్ సీఈ బిచ్చన్న అన్నారు. మణుగూరు బీటీపీఎస్ లో ఏర్పాటు చేసిన ఈద్ మిలాప్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రంజాన్ పండగ అనంతరం కుల మతాలకు అతీతంగా జరిగే ఈద్ మిలాప్ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. కులం, మతం, వర్గం, వర్ణం, ప్రాంతాలకు అతీతంగా మానవులంతా ఒక్కటే అని, దేవుడు ఒక్కడే అని విశ్వజనీయత సహృద్భావం మీద్ మిలాప్ సందేశంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సింగర్ బీటీపీఎస్ ఉద్యోగి సిద్దల్ హుస్సేన్ పాటలు పాడి అలరించారు. అందరికీ సృష్టికర్త ఒక్కరే, దేవుడు ఆజ్ఞను శిరసా వహించడమే మానవుడు కర్తవ్యం అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీటీపీఎస్ ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.
శాంతి గీతమాలపించే పావురాల తోటలన్నా, వేటగాళ్ళ ఆటలకు తావివ్వ తగదురన్నా, పల్లె వాకిళ్ళలోన మల్లెలు పూయాలిరన్నా, పల్లె వాకిళ్ళలోన మల్లెలు పూయాలిరన్నా, ముళ్ళ పాదాల సడికి అలసడి కాకూడదన్నా, ముళ్ళ పాదాల సడికి అలసడి కాకూడదన్నా, ఈ దేశం నీదేరన్నా తల్లి సమానమన్నా, ఈ దేశం నీదేరన్నా తల్లి సమానమన్నా. Thank you, thank you, thank you.